ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే గుత్తి వంకాయ వండాను. ఈ వంకాయలు మరి వైలెట్ కలర్గా ఉంటాయన్నమాట. ఆ కాయ అయితే చాలా మొత్తం ఉడికిందనుకోండి వంకాయ ఎన్న పూసలా ఉంటుందన్నమాట. అయితే కాయలు కూడా మీకు చూపించడం జరిగింది. చక్కగా ఎవరో చెట్లు కోసి ఇచ్చారని తెచ్చారు మా వారు. అలాగని కాదండి, మాకు ఇక్కడ పంట అయితే మాకు చాలా మంచిగా ఉంటాయి వంకాయలు. మరి వంకాయ ఎలా వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏముందండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేగిన తర్వాత ఈ వంకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని వేసేసామనుకోండి, అవి బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు కొంచెం మసాలా వేసామనుకోండి, నూరుకున్న మసాలా, ఇంకా అది ఏ కూరకి పనిచేయదండి, అంత బాగుంటుంది. వంకాయ ఎలా వండుకున్నా మంచిది. వంకాయ తినాలి, వంకాయ పడదు అంటారు కదా, ఒక్కొక్కరికి ఎలర్జీ కొంచెం దురదలు అయ్యి వస్తాయి అంటారు. అలాంటి వాళ్ళు వంకాయ కూర ఇగురు కూర వండుకున్నాం అనుకోండి, అప్పుడు లెమన్ పిండుకుని తినొచ్చు. మరి ఇలా గుత్తికాయ వండుకున్నాం అనుకోండి, ఇందులో చింతపండు పులుపేసి వండేనండి. మా అమ్మగారు ఎప్పుడు కూడా ఎండ పెట్టి ఇంత ఎన్న ముద్ద వేసేవారండి ఉడికేటప్పుడు. తర్వాత చింతపండు పులుపు వేసేవారు కొంచెం, అది ఆ రుచి రావటానికి చిన్న బెల్లం ముక్క వేసేవారు. మనం ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి బెల్లం, లేకపోతే లేదంటే బెల్లం వేసేమని తెలిసేటంతట కాకుండా వేసుకోవచ్చు అనమాట. ఇది నేను ఎలా వండాను అనుకుంటున్నారా? చక్కగా నవ్వుజిల్లాంటి కాయలు తెచ్చారండి, అంటే లేత మబ్బు కాయలు అని. చక్కగా నాలుగు నాలుగు పక్కల నాలుగు ముక్కలుగా కట్ చేసేసి గుత్తికాయలాగా, మరి అలాగే నాలుగు స్పూన్లు నూనె వేసి మగ్గనిచ్చేసాను. చక్కగా మరి ఎన్న పూసలాగా మగ్గిపోయినాయి. అవి తీసి పక్కన పెట్టుకుని మరి రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి మిక్సీ పట్టేసాను. అది ఈ వంకాయలు తీసిన తర్వాత కొంచెం నూనె ఉంటుంది, ఆ నూనెలో ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసేసాను. పేస్ట్ అంటే నేను మెత్తగా పట్టనండి, గరం గరంగా. మేము శనకాల మీద నూరుకుని వండుకునే అలవాటు తెలిసిన దాన్ని కాబట్టి అలా వచ్చేలాగా మిక్సీలో పట్టుకుంటానన్నమాట. అయితే నా దగ్గర మరి నూరిన మసాలా ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు చక్కగా నూరినట్టుగా నేను మిక్సీలో పట్టుకుని వేసుకుంటాను. అది కూడా తీసి వీడియో పెట్టడం జరిగింది. మీరు ఏమన్నా నేను చెప్పిన వివరం కావాలనుకుంటే నా వీడియోలు చెక్ చేశారనుకో, పెద్ద వీడియో ఉంటుంది, చూడొచ్చు. నూరిని నూరుకుని పూర్వం శనకాల మీద నూరి ఇలా కూర ఉడికేటప్పుడు తెచ్చి ముద్దేసేవారు. అలా నూరుకుని నేను ఉంచుకుంటాను. అది నూరినట్టుగా మిక్సీలోనే చేసుకుంటాను అన్నమాట. అది నేను తీసి వీడియోలు పెట్టడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి కూడా పెడతాను. చేసినప్పుడు పోనీలే పెడదాం అనేసి ఒక ఐదు నిమిషాలని పెడుతూ ఉంటాను. ఎవరికన్నా అప్పుడు చూడలేని వాళ్ళు ఇప్పుడు చూస్తారు కదా అని. అయితే వంకాయలు వేసి తీసిన నూనెలో వేసేసాను కదా, అందులో నేను నూరుకున్న మసాలా ముద్ద వేసుకున్నాను, ఉప్పు కారం పసుపు వేసాను. చక్కగా దగ్గరికి మగ్గిపోయి నూనె అనేది బయటకు వచ్చేటప్పటికి అందులో కొంచెం చింతపండు రసం, కొంచెం బెల్లం వేసేసి కొద్దిగా నీళ్ళేసి చక్కగా ఇలాగా కలిపేసి, కలిపిన దాంట్లో వేపిన వంకాయలు ఇలా వేసేసానండి. అంతే, పెద్ద పని కాదు. అంటే వంకాయలో కూడా మసాలా పెట్టి వండుతారు, అది ఒకలాగా ఉంటుంది, రుచి కూడా అలాగే ఉంటుందండి తేడా. ఇది రుచి అలానే ఉంటుంది తేడా. ఇది చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే ఇలానే చేస్తాను గుత్తి వంకాయ, అంటే మా అమ్మ చేసేవారు. నేనైతే ఉడికేటప్పుడు ఏం చేస్తానంటే కొంచెం నెయ్యి వేస్తానండి. నేను తయారు చేసుకున్న నెయ్యి ఉంటుంది కదా, సమయానికి వెన్న ఉంటే వేస్తాను, వెన్న లేదు అనుకోండి నెయ్యి ఉంటుంది కాబట్టి ఇలా నెయ్యి వేసేస్తాను అన్నమాట. ఉడికిన తర్వాత ఇలా వేసామనుకోండి మరి మంచి స్మెల్లే కాదు, మంచి రుచే కాదు. దానివల్ల వంకాయలో ఏమన్నా చెడ్డుండి మనకి తేడా పడదు అనేవారు ఉంటారు చూసారా, అలాంటివి ఏమీ ఉండవు. కొంచెం నెయ్యి వేయడం వల్ల, చింతపండు పులప వేయడం వల్ల. వంకాయ కూర అంటే మసాలా దట్టంగా పెట్టాలి అంటారంటే ఎక్కువగా వేయాలి అని. అల్లం కొంచెం ఎక్కువ తగిలిస్తే సరిపోతుంది. కానీ మరి ఇలాంటి కూర ఉన్నప్పుడు ఇంకే కూరలు ఉన్నా కూడా తప్పనిసరిగా ఇదే వేసుకుంటారండి ఎవరైనా కూడా, అంత బాగుంటుంది. మరి చూసారు కదా చక్కగా మరి గుత్తి వంకాయ కూర. ఇవి వైలెట్ రంగులో ఉండే వంకాయలు, అసలు గింజ ఉన్నట్టుగానే ఉండదు, లోపల తెల్లగా ఎన్నపూసలాగా ఉంటుంది. మనం ఎప్పుడైతే నూనెలో వేసామో కట్ చేసి చక్కగా వెన్నలాగా మగ్గిపోతుంది. ఆ మగ్గిపోయిన వంకాయ ఇలా కూర గుత్తికాయ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. కాయ అనేది ఇలా పట్టుకుని తినేయచ్చండి. కానీ కాడ కూడా ఇక్కడ వరకు కొరుకు తినేయచ్చు. ఇది నగ అంటారు కూడా, ఈ కాడని నగ అనేసి అంటారు. నగలు తీయొద్దు అనేవారు మా అమ్మగారు, అది నాకు జ్ఞాపకం. నగలు ఉండాలి, నగలు తీయకూడదు అనేవారు. కానీ ఈ కాడలోనే ఉంటుందండి గొప్ప రుచి. కాయ ఎలా పట్టుకు తినడానికి కానీ కాయ ఎలాగా చక్కగా ఇలాగ చూసారా, చాలా బాగుంది కదా, ఇలా పట్టుకు తినేయచ్చు. అంటే చేయి పెట్టకూడదు కూరలో, చేయి పెట్టడం వల్ల తొందరగా పాడైపోతుంది అన్నమాట. అదిగో చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.